బిజెపి సీనియర్ నేత lk advani కి భారతరత్న. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. కేంద్రంలోని బీజేపీ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. భారత అత్యున్నత పురస్కారం భారత మాజీ ఉప ప్రధాని బిజెపి సీనియర్ నేత lk advani కి ఇవ్వనున్నారు. భారత ప్రభుత్వం అత్యున్నత పౌర పురస్కారం భారత రత్నతో అద్వానీని గౌరవించింది. ఈ క్రమంలో ప్రధాని మోడీ కీలక వ్యాఖ్యలు అయితే చేశారన్నమాట. ఈ సందర్భంగా ట్విట్టర్ వేదికగా ప్రధాని మోడీ ఎల్కే అద్వానీజీకి భారతరత్న ఇస్తున్నారనే వార్తను పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. నేను కూడా ఆయనతో మాట్లాడి ఈ గౌరవం పొందినందుకు అభినందించాను. lk advani రాజనీతిజ్ఞుడు. భారతదేశ అభివృద్ధిలో ఆయన ప్రముఖ పాత్ర పోషించారు. చాలా కింది స్థాయి నుంచి ఉప ప్రధాని వరకు ఎదిగారు. అనేక కేంద్ర మంత్రి పదవులు నిర్వహించారు. పార్లమెంట్లో ఆయనకు ఎంతో అనుభవం ఉంది. ఆయన పార్లమెంటరీ జోక్యాలు ఎప్పుడూ కూడా ఆదర్శప్రాయమైన గొప్ప సంస్కరణ అంటే అంతర్దృష్టితో నిండి ఉన్నాయని చెప్పేసి అన్నారన్నమాట. సో ఈ విధంగా ఎల్కే అద్వానీకి సంబంధించి మొత్తం మీద దేశ విభజన తర్వాత 1947 సెప్టెంబర్ 12 భారత్కు అద్వానీ వలస అయితే వచ్చారనమాట. 1957లో ఆర్ఎస్ఎస్ పిలుపుతో ఢిల్లీకి అయితే అద్వానీ వెళ్ళారు. 1960లో ఆర్గనైజర్ పత్రికలో జర్నలిస్ట్గా విధుల్లో చేరారు. 1967లో ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. 1970లో తొలిసారిగా రాజ్యసభకి ఎన్నికయ్యారు. 1973, 76లో జనసంఘ్ అధ్యక్షుడిగా అద్వానీ ఎన్నికయ్యారు. 1977లో జనతా పార్టీ ప్రధాన కార్యదర్శిగా నియామకం చేపట్టారన్నమాట. 1977లో మొరార్జీ దేశాయ్ ప్రభుత్వంలో సమాచార ప్రసార శాఖ మంత్రిగా పనిచేశారు. 1980లో రాజ్యసభలో ప్రతిపక్ష నేతగా వ్యవహరించారు. 1990లో సోమనాథ్ నుంచి అయోధ్య వరకు రథయాత్ర నిర్వహించారు. 1998లో వాజ్పేయి మంత్రివర్గంలో హోంమంత్రిగా పనిచేశారు. 2002లో ఉప ప్రధానిగా పనిచేశారు. 2004లో లోక్సభ ప్రతిపక్ష నేతగా ఎన్నికయ్యారు. 2005లో జిన్నాకు అనుకూలంగా వ్యాఖ్యలు చేసినందుకు పార్టీ అధ్యక్ష బాధ్యతలు వదిలిపెట్టాల్సి అయితే వచ్చింది. ఇక 2007లో ప్రధానమంత్రి అభ్యర్థిగా పార్టీ అయితే నిర్ణయించిందనమాట. అయితే 2008లో my country my life పేరుతో స్వీయ చరిత్రను కూడా ఆయన విడుదల చేశారు. సో ఈ విధంగా మొత్తంగా ఆయన ప్రస్థానం కొనసాగింది. ఈయనకైతే భారతరత్న అయితే ఇప్పుడు ఇవ్వడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.